తప్పకండి సంతోషంతో నవ్వుతున్న ముఖం. ఇది పల్లెటూరు రామయ్య కథ, ఒక మనసును హత్తుకునే గ్రామీణ కథ. పల్లెటూరు రామయ్య కథ. తెలంగాణలోని ఒక చిన్న గ్రామం పద్మాపురం. ఆ ఊరిలో అందరికీ తెలిసిన, గౌరవించబడిన వృద్ధుడు రామయ్య. తెల్ల మీసాలు, పొడవైన జుట్టు, ఎప్పుడూ గాంధీ టోపీతో, చేతిలో లాఠీ, కళ్లలో స్నేహం, మనసులో మంచితనం. గ్రామ జీవితం. రామయ్య జీవితమంతా పొలాల్లోనే గడిచింది. ఉదయం సూర్యుడు లేవగానే ఆయన పొలానికి వెళ్లి బిడ్డల్లా పంటను చూసుకునేవాడు. ఎప్పుడు పనిచేసినవాడే తినాలి బాబోయ్ అని చెప్పేవాడు. ఆయనకి ఇద్దరు కుమారులు, వెంకటేశం, మల్లేశం. పెద్దోడు పట్టణంలో పనిచేస్తాడు, చిన్నోడు మాత్రం రామయ్యతోనే ఉండి పంటలు చూసుకుంటాడు. రామయ్య భార్య లచ్చమ్మ అయితే ఇంటి ఆత్మ. అద్దెకు బట్టలు వేసి, పొరుగింటివాళ్లకు సహాయం చేసి, పసిపిల్లలకి జోలపాడుతూ జీవితం గడిపేది. పల్లెటూరి హృదయం. పద్మాపురం చిన్న గ్రామం అయినా పెద్ద మనసు ఉన్నవాళ్లది. ఎవరికైనా కష్టమొస్తే రామయ్య ముందుంటాడు. వానలేమి పడ్డా, పంటలు ఎండిపోయినా, ఆయన ధైర్యం మాత్రమే అందరికీ ఆధారం. మనసు బలంగా ఉంటే పంటలు తిరిగి పుడతాయి బాబూ అని చెప్పేవాడు. కష్టకాలం. ఒక సంవత్సరం మాత్రం రామయ్యకి జీవితంలో పెద్ద పరీక్ష వచ్చింది. వర్షాలు రాక పంటలు ఎండిపోయాయి. రుణం తీసుకున్న రైతులు ఆందోళన చెందారు. కాని రామయ్య తన పశువుల గడ్డి, నీరు అందరికీ పంచి, మన ఊరు ఒక్కసారిగా పడిపోకూడదు అని అందరినీ ఉత్సాహపరిచాడు. సత్కారం. అదే ఏడాది చివరలో ప్రభుత్వం గ్రామానికి వచ్చి ఉత్తమ రైతు పురస్కారం ఇవ్వగా అందరూ రామయ్య పేరే చెప్పేశారు. ఆయన వేదికపైకి వెళ్లి పురస్కారం తీసుకుంటూ అన్నాడు, నేనొక్కడినే కాదు సార్, ఈ పురస్కారం మన ఊరి ప్రతి రైతుకి చెందింది. ముగింపు. రోజులు గడిచిపోయాయి. రామయ్య వృద్ధుడయ్యాడు. కాని ఆయన మాటలు, ఆత్మీయత గ్రామంలో ఇంతకీ తిరుగుతూనే ఉన్నాయి. చిన్న పిల్లలు ఇప్పటికీ సాయంత్రం పల్లెచెరువు దగ్గర కూర్చుని ఆయన కథలు వింటారు. మనసు మంచిదైతే పేదరికం కూడా మాల కాదురా బాబూ అని రామయ్య ఎప్పుడూ చెప్పిన ఆ మాట పద్మాపురం ఊరి ప్రతి మనిషి హృదయంలో నేటికీ నిలిచి ఉంది. మీకు ఈ కథను పెద్దదిగా, ఉదాహరణకు ఐదు వేలు పదాలు, పూర్తి భాగాలుగా రాయాలా? అలా చేస్తే నేను దానిని భాగాల వారీగా ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం అందంగా విస్తరించగలను. ఒక పల్లెటూరు రామయ్య కథ భాగం రెండు. పల్లె పేరు వెంకటపురం. ఆ ఊరిలోని రామయ్య గారు అందరికీ తెలిసినవారు. నిజాయితీగా వ్యవసాయం చేసే రైతు. సాయంత్రం అయ్యేసరికి తన పొలం నుంచి ఇంటికి వచ్చి కొంచెం బతుకుచర్చలు చేసుకునేవాడు. వరి పన కొత్త సవాలు. ఒకరోజు రామయ్య పొలంలోకి వెళ్లి చూశాడు, వరి మొలకలు పసుపు రంగులోకి మారుతున్నాయి. ఇది ఏమిటి అని అర్థం కాలేదు. పొరుగువాడైన వెంకటాచలం దగ్గరికి వెళ్లి అడిగాడు. అయ్యో రామయ్య, ఈసారి విత్తనాలే తప్పుగా వచ్చాయి. ఎరువులు సరైనవి కాదంట అన్నాడు వెంకటాచలం.
రామయ్య కొంచెం ఆలోచించాడు. మన ఊరి రైతులందరికీ ఇదే సమస్య వస్తే ఎలా అని ఆందోళన పడిపోయాడు. ట్రాక్టర్ రైతుల సమావేశం. తరువాతి రోజే రామయ్య పంచాయతీ చెట్టుకింద అందరినీ పిలిపించాడు. అన్నదాతలు మనం. మనం కలిసికట్టుగా మాట్లాడితేనే సమస్య పరిష్కారం అవుతుంది అన్నాడు. రామయ్య మాటల్లో ఓ నమ్మకం ఉండేది. అందుకే చిన్న పెద్ద అందరూ వచ్చారు. అతను చెప్పాడు, ఎరువులు సరైనవో కాదో మనం కలిసి పరీక్షించాలి. అవసరమైతే మండల అధికారికి మనం వెళ్ళి అడగాలి. అందరూ అంగీకరించారు. వానలో మేఘం వెనుక ఉన్న సూర్యుడు ఆశాకిరణం. కొన్ని రోజుల తర్వాత మండల అధికారిని కలిసిన రామయ్య రైతుల సమస్య వివరంగా చెప్పాడు. అధికారి కూడా ఆశ్చర్యపోయాడు. తక్షణమే నమూనాలు తీసి ల్యాబ్కు పంపించాడు. కొద్ది రోజుల్లో రిపోర్ట్ వచ్చింది, ఎరువులు నాసిరకం. రామయ్య నేతృత్వంలో రైతులు ఫిర్యాదు చేశారు. చివరికి కంపెనీ మీద చర్య తీసుకుంది ప్రభుత్వం. నారుమొక్క కొత్త ప్రారంభం. ఆ తరువాత రామయ్య ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇకనుంచి మనం మనమే విత్తనాలు తయారు చేసుకుందాం. మన భూమి మన బలం. రామయ్య నేతృత్వంలో రైతులు సేంద్రియ ఎరువులతో, స్వదేశీ విత్తనాలతో సాగు మొదలుపెట్టారు. కొద్ది నెలల్లో పచ్చని వరి పొలాలు ఊరంతా నిండిపోయాయి. పావురం చివరి సన్నివేశం. సాయంత్రం రామయ్య ఆ పొలాల్లో నిలబడి చూశాడు. చల్లని గాలి తాకింది. పచ్చని మొక్కల మధ్యన చిన్న పిట్టలు ఎగురుతున్నాయి. అతని ముఖంలో ఓ చిరునవ్వు. మన శ్రమకు ఫలితం దొరికింది. ఇదే నిజమైన సంతోషం అని అనుకున్నాడు. అతని కథ అక్కడితో ఆగలేదు. ఇంకా కొత్త సవాళ్లు, కొత్త మార్పులు అతనిని ఎదురు చూస్తున్నాయి. భాగం మూడులో కొనసాగుతుంది రామయ్య కొత్త ఆలోచన. డ్యాష్ డ్యాష్ డ్యాష్. తర్వాతి భాగం రామయ్య కొత్త ఆలోచన రాయమంటారా? ఒక పల్లెటూరు రామయ్య కథ భాగం మూడు. రామయ్య ఆ రోజు ఉదయం కొంచెం ముందుగానే లేచాడు. పక్షులు చిలకలాగా చిలకరిస్తూ గూట్ల నుండి బయటికొచ్చాయి. పల్లె మీద సూర్యుడు మెల్లగా ఉదయిస్తున్నాడు. పొలాల మీద పొగమంచు తేలిపోతూ గ్రామం అంతా మల్లెపూల సువాసనతో నిండిపోయింది. ఏయే లక్ష్మీమ్మ, పూటకే లేవా, నేడు ఆ రాయలపేట మార్కెట్కి వెళ్ళాలి అని రామయ్య తన భార్యను పిలిచాడు. లక్ష్మీమ్మ గిన్నెలు తోముతూ, అయ్యో, మీరు ఇంకెంత త్వరగా లేస్తారురా, ఈ పల్లెలో మీలాగే పొద్దున లేచేవాళ్లు ఎవరూ లేరు అంటూ నవ్వింది. రామయ్య గదిలోకి వెళ్ళి తన చొక్కా, గాంధీ టోపీ సరిచేసుకుని బయటకొచ్చాడు. నేడు కొత్త ఎద్దులు కొనాలని ఉంది, మన పాత బుల్లెద్దు గాయపడిపోతున్నాడు అని అన్నాడు. అయ్యో, కొత్త ఎద్దులు అంటే పెద్ద ఖర్చేరా రామయ్య, కాని నీ చేతిలో పని ఉంటే పంట బాగానే వస్తుంది అంటూ లక్ష్మీమ్మ నిశ్చయంగా చెప్పింది. రామయ్య ఎద్దు రథం ఎక్కి రాయలపేట వైపు బయలుదేరాడు. మార్గం పొడవునా పంట్పొలాలు, బావులు, మామిడి చెట్లు కనిపిస్తూ ఆ పల్లె సౌందర్యాన్ని మరింత అందంగా చూపించాయి.
మార్గమధ్యంలో అతని పాత స్నేహితుడు శేషగిరిరావు ఎదురయ్యాడు. ఏమయ్యా రామయ్య, నేడు మార్కెటా? అవునయ్యా, కొత్త ఎద్దులు చూడాలి. నీ పొలం బాగుందా? మంచిగానే ఉంది, కాని నీలాంటి కృషి మనుషులు ఇప్పుడు తక్కువయ్యారు రా. పల్లెవాళ్లు పట్టణాలకు పారిపోతున్నారు అని శేషగిరి మనస్ఫూర్తిగా అన్నాడు. రామయ్య కాసేపు ఆలోచనలో పడ్డాడు. అవునురా, పల్లె ఖాళీగా అవుతోంది. ఎవరు కష్టపడాలనుకోవడం లేదు. కాని నేనుంటే నా పొలం వదిలిపెట్టను అని దృఢంగా అన్నాడు. మార్కెట్లో ఎద్దులు, గేదెలు, విత్తనాలు, ఎరువులు అమ్మేవాళ్లతో సందడి వాతావరణం. రామయ్య చాలా జాగ్రత్తగా పరిశీలించి రెండు బలమైన ఎద్దులు కొన్నాడు. వాటి మెడల మీద తాళాలు కట్టి ఎద్దురథాన్ని నడుపుకుంటూ తిరిగి పల్లెకు బయలుదేరాడు. మధ్యలో ఒక వృద్ధుడు రోడ్డుపక్కన కూర్చుని ఆకలితో ఉన్నాడు. రామయ్య ఆగి అడిగాడు, యమయ్యా తాతయ్య, ఎక్కడి వాళ్ళవు? ఎందుకింత బలహీనంగా ఉన్నావు? బిడ్డా, నా పిల్లలు పట్టణం వెళ్ళిపోయారు. నేను ఇక్కడ ఒంటరిగా ఉన్నాను. మూడు రోజులు గడిచాయి, అన్నం రుచించలేదు. రామయ్య వెంటనే తన బుట్టలో ఉన్న ఆహారాన్ని తీసి వృద్ధుడికి ఇచ్చాడు. తాతయ్య, ఇంతలో మీరు బాగుపడతారు. మా పల్లెలోకి రండి, మన ఇల్లే మీ ఇల్లు అని అన్నాడు. అలా రామయ్య మనసు ఎంత పెద్దదో పల్లె అంతా మళ్లీ గుర్తు చేసుకుంది. ఆ వృద్ధుడు కూడా ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ రోజు సాయంత్రం రామయ్య కొత్త ఎద్దులతో పొలం దున్నాడు. ఆకాశంలో సాయంకాలపు కాంతి పడుతూ ఉండగా అతను చిరునవ్వు చిందించాడు. ఈ నేలే నా జీవితం, ఈ నేలే నా తల్లి అని మనసులో అనుకున్నాడు. భాగం నాలుగులో కొనసాగుతుంది. మీకు కావాలా భాగం నాలుగు కూడా రాయమా?